మరి ఈ రోజున ప్రియ మిత్రులు మరి సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉంటూ మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకే కాకుండా తన సామాజిక వర్గమైనటువంటి మాలీ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కూడా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు రెండుగొర్రె శ్యామరావు గారు ఈ రోజున మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన మీద నమ్మకం, విశ్వాసంతో ఈ రోజున భారత రాష్ట్ర సమితికి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన సందర్భంలో వారికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ వారికి శుభాకాంక్షలు పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా వారితో పాటు మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి చింతగూడ సర్పంచ్ లక్ష్మక్క గారికి, కోయబాగు ఉప సర్పంచ్ సీనన్న గారికి కూడా హార్దికంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సుదీర్ఘకాలం మరి వారి రాజకీయాల్లో ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షిస్తూ మరి అనేక సంవత్సరాలుగా కూడా మరి భారత రాష్ట్ర సమితిలో కూడా పనిచేస్తున్న మీ అందరికీ కూడా తెలుసు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో జరిగినటువంటి ఆర్థిక దుబారా, అదేవిధంగా అధికార దుర్వినియోగం, వర్గ పోరును కూడా వారు ఈ రోజున తట్టుకోలేక మరి ఈ రోజున నిత్యం కూడా ప్రజా సమస్యలపై స్పందించాల్సినటువంటి నాయకులు ఈ రోజున గతంలో ఉన్నటువంటి పాలకుల మీద ఉన్నటువంటి కేసుల కోసమే ధర్నాలు, దీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మరి గమనించి ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షిస్తూ అధికారంలో ఉన్న పార్టీతో మరి కలిసి నడిస్తే ఈ ప్రజా సమస్యల మీద మరి దృష్టి పెట్టి మరి అభివృద్ధిని చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున వారు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. వారిని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్న మాలీ సంఘాల వారి గురించి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల పరిస్థితులు, స్థితిగతులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల జీవన విధానాలు, సమస్యలు అన్నిటి మీద కూడా ఆయనకు ఒక సంపూర్ణమైన అవగాహన ఉన్నది. మరి ఏ విధంగా అయితే అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన అటువంటి బడుగు బలహీన వర్గాలకి, తన సామాజిక వర్గానికి కూడా ఏ విధంగా చేయ చేయాలో దాని మీద కూడా ఒక స్పష్టత అయినటువంటి మరి ఒక ఆలోచన కూడా ఉన్నటువంటి దృష్ట్యా ఈ రోజున మరి వారి సేవల్ని కాంగ్రెస్ పార్టీకి వ్యక్తిగతంగా నాకు సన్నిహితులైనా కూడా వారి సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎంతో అవసరం. మరి ఇటువంటి నాయకులు, నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి నాయకులు మరి కాంగ్రెస్ పార్టీలో కనుక ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకా కూడా బలం చేకూరుతుందనే ఉద్దేశంతో మీరు వారిని ఆహ్వానించడం జరిగింది.
రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా వారి కీలక భాగస్వామ్యం ఉంటుంది, వారి పాత్ర కూడా ఉంటుంది. ఈ ఎన్నికల్లో కూడా వారి సేవలను కూడా మేము వినియోగించుకుంటాము. ఎందుకంటే ప్రధానంగా సిర్పూర్ నియోజకవర్గంలో congress party బలోపేతం చేసే విధంగా మరి ఈ రోజున పనిచేయటం జరుగుతుంది కాబట్టి వారిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా వారి సామాజిక వర్గంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా ఎస్టీల్లో చేరుస్తామనటం, బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా దాని మీద స్పందించగా అది కూడా మరి పెండింగ్లో ఉన్న దృష్ట్యా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి అధికారంలో తీసుకుని వెళ్ళి ఢిల్లీలో కూడా ఆ సమస్య మీద కూడా మేము నివేదించుకుంటాం. అదేవిధంగా ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి మాలీ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయటమే ప్రధాన ధ్యేయంగా కూడా ఈరోజు వారు పనిచేస్తున్నారు. వారికి సంపూర్ణంగా congress party అదేవిధంగా నేను కూడా సహకరిస్తాను ఈ సందర్భం కూడా తెలియపరచుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు కేవలం రాజకీయాల కోసమే మరి రాజకీయాలు చేస్తున్నట్టున్నది. ప్రజా సేవల మీద, ప్రజా సమస్యల మీద మరి గట్టిగా పోరాటం చేస్తున్నటువంటి మరి ఇది లేదు. కాబట్టి వారు మరి ఈ రోజున ప్రజా సమస్యలు ఏదైతే పరిష్కరించగలదో అది అధికార పార్టీతోనే సాధ్యమని చెప్పేసి ఈ రోజున వారు భారత రాష్ట్ర సమితి మీద విసుగు చెంది ఈ రోజున వీరు రావటం జరిగింది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో వారికి ఒక సముచితమైన స్థానం మేము కల్పిస్తాం. ఎందుకంటే వారికి సుదీర్ఘమైనటువంటి ప్రజాసేవలో ఉంటూ సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్న దృష్ట్యా వారి సేవలు కాంగ్రెస్ పార్టీకి అవసరం. వారికి కూడా సముచితమైన గౌరవం కల్పిస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియపరచుకుంటూ ధన్యవాదాలు.
పత్రికా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అన్నగారు గౌరవనీయులు ఎమ్మెల్సీ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వారి ఆధ్వర్యంలో వారి నివాసంలో మరి ఈరోజు నేను కొన్ని అనివార్య కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మరి ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందుకు నన్ను ఆహ్వానించిన ఎమ్మెల్సీ గారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వచ్చినటువంటి చింతగూడ సర్పంచ్ పుల్క లక్ష్మక్క గారికి, కోయవాగు ఉప సర్పంచ్ మొరాయి సీనన్న గారికి, గౌరవనీయులు పెద్దలు మా గ్రామ సీనియర్ నాయకులు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఆకుల నాంద్రయ్య గారికి, మా గ్రామ పెద్దలు దుండ్ర వెంకన్న గారికి, దీపక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రాజ్కుమార్ అన్న గారికి, పొన్న రమేష్ అన్న గారికి, విజయ్ గారికి, ముఖ్యంగా నా ప్రియ మిత్రులు జావేద్ గారికి, ఈ పార్టీలో నన్ను రావడానికి ప్రోత్సహించిన జావేద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, పత్రికా ప్రతినిధులకు, సోషల్ మీడియా వారికి ధన్యవాదాలు.
ఈరోజు మరి నేను బీఆర్ఎస్ పార్టీలో చాలా కాలంగా పనిచేసిన, గతంలో ఉద్యమంలో కూడా పనిచేసినాం. అప్పుడు పార్టీ మండల అధ్యక్షునిగా సమ్మయ్య గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన తిరిగి జెండా పండుగ చేసి మరి తెలంగాణ వచ్చే వరకు కూడా అన్ని ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. రస్తా రోకోలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, సాగర తీరం కావచ్చు, వంట వార్పులు కావచ్చు, రకరకాల ఉద్యమాలు చేసినాం, రైలు రోకో చేసినాం, కేసులు ఉన్నాయి, అవన్నీ అనుభవించినాం. ఎట్టకేలకు మరి సకల జనుల సమ్మె విద్యా ఎందరో మంది విద్యార్థులు, పన్నెండు వందల మంది ఉద్యమకారులు తన ప్రాణాలను త్యాగం చేసి తెలంగాణ సాధించిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో మనం అనుకున్నంత అభివృద్ధి జరగకపోగా రకరకాల విధ్వంసాలు జరిగినాయి. ముఖ్యంగా మన సిర్పూర్ తాలూకాను దృష్టిలో తీసుకుంటే మరి పాములు పెట్టిన పుట్టల, చీమలు పెట్టిన పుట్టల పాములు ఇరుకైనట్టు ఉద్యమకారులందరూ తెలంగాణ రాష్ట్రం సాధిస్తే, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ రాష్ట్రంలో ఎవరైతే ఉద్యమకారులకు ఎటువంటి న్యాయం జరగకపోగా వలసవాదులకు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్లకు మరి మళ్ళా స్థానం ఇచ్చి మరొక్కసారి సిర్పూర్ తాలూకాను ఘోరంగా దోచుకోవడం జరిగింది. అసలు సిర్పూర్ తాలూకాకు స్వతంత్రం రాలేదు. ఇప్పటి వరకు కూడా వాళ్ళే గత నలభై సంవత్సరాల నుంచి అగ్రవర్ణాలు వలసవాదులే సంపాదించుకుంటుండ్రు. కామన్ ప్రజల పరిస్థితి ఎక్కడ పడితే అక్కడనే ఉన్నది. అటు రైతుల పరంగా కావచ్చు, ఇటు విద్యార్థుల పరంగా కావచ్చు, అన్ని రంగాల లోపల కూడా మరి వెనుక పడేసిండ్రు. దాని తర్వాత ఈ సంవత్సరం మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాస్తవంగా ప్రచారం తక్కువవుతుంది, కానీ చాలా పథకాలు అమలవుతున్నాయి. సన్న బియ్యం కావచ్చు, ఉచిత కరెంట్ నడుస్తుంది, గ్యాస్ కూడా ఇస్తుండ్రు ఐదు వందలకు. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చినాయి. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇల్లు కూడా రాలేదు. నామ మాత్రానికి డబల్ బెడ్రూమ్ అని చెప్పి వాళ్ళ వాళ్ళ అనుచరులకు డబ్బులు తీసుకొని అవి శాంక్షన్ చేసి ఇప్పటి వరకు కూడా అవి పంచలేని పరిస్థితి. ఈ విధంగా చెప్తూ పోతూ ఉంటే ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా నేను మరి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ రావడం కారణం ఏంటంటే congress party మీద పూర్తి నమ్మకం ఉన్నది. రాబోయే కాలం లోపల congress party మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని నేను నమ్ముతున్నా. అదేవిధంగా గౌరవనీయులు పూజ్యులు ఎమ్మెల్సీ గారు నాకు సుపరిచితులు. మా అన్న ఉన్నప్పటి అప్పటి నుంచి కూడా మాకు కుటుంబ పరంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అది కూడా నమ్మకం ఉన్నది. అన్నగారు ఇప్పుడు మాకు మాట ఇచ్చిండు. ముఖ్యంగా నేను గత ముప్పై సంవత్సరాల నుండి మాలి కులస్తులకు ఎస్టీ హోదా కోసం పోరాటం చేస్తున్నా. అందులో భాగంగా మా పోరాటాన్ని గుర్తించి మరి గత ప్రభుత్వం కేంద్రానికి మాకు ఎస్టీ హోదా కోసం తీర్మానం చేసి పంపింది. అది కేంద్రంలో పెండింగ్లో ఉన్నది. అన్నగారు ఇప్పుడు చెప్పిండ్రు, మరి అన్నగారి సారథ్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తప్పకుండా మాకు ఎస్టీ హోదా కోసం అన్న ప్రయత్నం చేస్తారని నేను నమ్ముతున్నా. మీరు మాట ఇచ్చింది కాబట్టి నేను కూడా నా సామాజిక వర్గానికి గర్వంగా చెప్పుకుంటా. అదేవిధంగా సిర్పూర్ తాలూకాలో చాలా అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి, అక్రమ దందాలు జరుగుతున్నాయి, అక్రమ మైనింగ్ జరుగుతుంది. మొన్న మీరు చూసిండ్రు ఈ అక్రమ మైనింగ్.
ఎటువంటి పర్మిషన్లు, మైనింగ్ లీజు లేకుండా వందల కోట్ల ఆస్తులు దోచుకున్నారు. అవన్నిటిని కూడా మనం ఆపాల్సిన అవసరం ఉన్నది. ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వస్తువులు కూడా లేవు. అవన్నీ కూడా మరి కాంగ్రెస్ హయాంలోనే తప్పకుండా ఇప్పుడు జరుగుతున్నాయి. మా ఊర్లో కూడా గతంలో ఆ రోడ్లు లేకుండే మరి అన్న అన్నగారి సారథ్యంలో దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల సీసీ రోడ్ వేసిండు. అదేవిధంగా మా మందిర్కు యాభై దేవాదాయ శాఖ ద్వారా యాభై లక్షల ఫండ్ కూడా రిలీజ్ చేసింది సార్. దాన్ని మేము తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా మాకు కావాల్సిన మౌలిక వస్తువులన్నీ కూడా మీరు కల్పిస్తారని నమ్ముతున్నాం. అదేవిధంగా మరి ఏవైతే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయో తప్పకుండా ఈ ఎన్నికల లోపల నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నా, ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుండి ముఖ్యంగా కోనప్ప వర్గం నుంచి నిలబడ్డారో ఒకవేళ గిట్ట మళ్ళొకసారి గిట్ట కోనప్ప వర్గానికి చైర్మన్ పదవి దక్కితే ఇక అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దురంతాలు, కబ్జాలు, రియల్ ఎస్టేటు విపరీతంగా జరుగుతాయి గతం జరిగినట్లే. కాబట్టి నేను కోరుకుంటున్న దయచేసి మీ బిడ్డగా దయచేసి బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లకు, కోనప్ప నిలబెట్టిన కౌన్సిలర్లకు ఓట్లు వేయకండి. ఏదైతే congress party బలపరుస్తుందో ఆ అభ్యర్థులందరికీ ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి చైర్మన్ స్థానాన్ని మీరు అప్పచెప్తే గిట్ట తప్పకుండా కాకినాడ పట్టణంలో అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తారు. అదేవిధంగా ఎక్కడ అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు జరిగాయి, కబ్జాలు జరిగాయి, ఎవరి మీద దాడులు జరిగాయి. మొన్న కూడా రెండు కోట్ల నిధులు ఇచ్చినట్టు జీపీలకు కూడా ఇచ్చిన నిధులు ఇప్పుడు కూడా మళ్ళీ ప్రతి సర్పంచ్ నిధులు వస్తున్నాయి. కాబట్టి మన సిర్పూర్ తాలూకాలోని గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతాయి. తప్పకుండా ఎవరైతే కష్టపడుతుండ్రో సర్పంచులు, పార్టీ నాయకులు అందరూ కూడా న్యాయం జరుగుతుంది. అందుకొరకే నేను మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. కొంతమంది ఏమైనా రూమర్స్ తీయచ్చు, నాకు ప్రవీణ్ కుమార్కి ఎటువంటి విభేదాలు లేవు. ఆయన కోసం నేను ప్రాణం ఇవ్వడానికి సిద్ధం. ఈరోజు ఆయన కూడా అన్యాయం జరిగింది పార్టీ లోపల. మరొకసారి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉన్నదో అది ఎప్పటి దళితులకు, బహుజన వర్గాలకు అన్యాయం చేస్తూనే ఉన్నది. ఈరోజు మరి ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆపద కాలంలో పోయి బీఆర్ఎస్ పార్టీలో పోతే ఆయనను కాదని కాంగ్రెస్ రెండుసార్లు ఎమ్మెల్యే పదవి అనుభవించి మళ్ళొకసారి టికెట్ ఇచ్చి ఓడిపోయిన తర్వాత వెంటనే వేరే పార్టీలో పోయి మళ్ళీ బీఆర్ఎస్లో వస్తే ఆయనకి ఈ మున్సిపల్ ఎన్నికలల్లో ముప్పై వార్లలో ఇరవై నాలుగు బీఫామ్లు ఇచ్చి మరి ప్రవీణ్ కుమార్ వర్గానికి ఆరు ఇవ్వడం చాలా అన్యాయం. దాని కొరకు నేను హట్ అయినా, అందుకే నేను పార్టీ వదిలేస్తున్నా. రాబోయే కాలం లోపల తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో అన్నతో ఉంటా. సిర్పూర్ తాలూకాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతా. నన్ను నమ్మి నాతో నచ్చిన కార్యకర్తలకు, సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.